అండి. ఇక ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ ఏడాది?
కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళు విజయ బాట పడతారు. పట్టుకుందల్లా బంగారం అవుతుంది. విజయ సిద్ధి ప్రాప్తిరస్తూ ఉంటుంది ఆ జగన్మాత వీళ్ళని. అందుచేత వీళ్ళు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. విపరీతమైన ఆర్థిక లాభాలు ఉంటాయి. వ్యాపారాలు చేస్తే విపరీతంగా కలిసి వస్తుంది. రావాల్సిన బాకీలు ఎప్పుడవో గత పదేళ్ల నాటి బాకీలు కూడా తెచ్చిస్తారు. గురువుగారు ఏమనుకోవద్దు, ఆలస్యం అయిపోయిందని. రాని బాకీలు కూడా వసూలు అవుతాయి. స్పెక్యులేషన్ లాభం, అప్రయత్న ధనలాభం, ఆటల పోటీల్లో విజయం, గురుబలం వల్ల సంఘంలో కీర్తి ప్రతిష్టలు. ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టినా విజయవంతంగా నెరవేరుతుంది. వెండి, బంగారం మొదలైనటువంటి వస్తువుల్ని బాగా కొనుక్కొని దాచిపెట్టుకుంటారు బ్యాంకులో. భూగృహాది స్థిరాస్తులు సంపాదిస్తారు. అమరావతి వైపు రేట్లు తగ్గినాయిట ఈ మధ్య అని చెప్పేసి గబుక్కన నాలుగు ఎకరాలు కొని అవతల పారేస్తారు. తర్వాత రేటు పెరుగుతుంది. అది జరిగేది వీళ్ళకి. అలాగే నూతన కాంట్రాక్టులు చాలా లాభాన్ని ఇస్తాయి. కొద్దిగా నరాలకి సంబంధించినటువంటి అనారోగ్య విషయం పట్ల జాగ్రత్త అవసరం. వీళ్ళు కాస్త నరాల బలహీనత లేకుండా న్యూరోకైండ్ గోల్డ్ ఇంజెక్షన్ చేయించుకోవడం మంచిది నెలకోసారి. అంటే ఏంటనమాట, B one, B six, B twelve తగ్గుతుంది వీళ్ళకి. దానికి సంబంధించిన ఆహారాలు స్వీకరిస్తే చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ పొద్దున్నే తినటం నేర్చుకోవాలి. గొప్ప ఆలోచన విధానంతో మంచి కార్యాలు చేపడతారు. తద్వారా సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు అందుతాయి. మీ పని తీరును అందరూ కూడా ప్రశంసిస్తారు. దైవారాధన మీకు శరణ్యం అని చెప్పేసి భావించి మీరు నిష్ఠగా తపస్సు చేస్తారన్నమాట. గిట్టని వారి నుంచి దూరంగా ఉండండి. కుటుంబంలో కొద్దిపాటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. శాంతంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది. ప్రయాణాలు కూడాను మీకు అనుకూలిస్తాయి. ఊహించని సంఘటనలు మీకు సిద్ధించడానికి ఆస్కారం ఉంది. ఇది మంచిగే జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం ఉద్యోగస్తులు స్వయం కృషి వలన విజయం సాధిస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లు మాత్రం వచ్చి తీరుతాయి. ఉద్యోగ ప్రాప్తి రాజకీయ నాయకులకు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తోంది. పదవీ యోగ ప్రాప్తి కళాకార రంగంలో ఉన్న వాళ్ళకి చాలా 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 బాగుంది. అనుకూలమైనటువంటి వాతావరణం వచ్చి తీరుతుంది.
మంచి విజయాలు, ఆర్థికంగా నిలదొక్కుంటారు. వ్యాపారస్తులకు అనుకూలం, కాంట్రాక్టుదారులకు కూడా లాభం. విద్యార్థులకు గురుబలం మహోన్నతంగా ఉంది కాబట్టి విజయాన్ని సాధిస్తారు. వీళ్ళు మాత్రం ఈ సంవత్సరం కొద్దిగా కాళహస్తీశ్వరుని దర్శించి వస్తే మంచిది. రాహు జపం చేయించుకోవడం చాలా ఉత్తమం. వీళ్ళు శ్రీశైలం తప్పనిసరిగా దర్శించి తీరాలి. ఆ శ్రీశైలం మల్లన్న అనుగ్రహానికి పాత్రులై చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని పొందుతారు. వీళ్ళు చదువుకోవలసినటువంటి మంత్రరాజం మాత్రం శ్రీం సర్వసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. తరచూ శివాలయాన్ని దర్శించి శివానుగ్రహానికి పాత్రులై చక్కటి యోగవంతమైన సత్ఫలితాన్ని పొందుదురుగాక.